ఇక్కడ ఎక్కువ రేట్ అని కాదు మేడం, ఇప్పుడు మీరు బయటికి వెళ్ళినా కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. ఇది మాది సొంత క్రాఫ్ట్ అండి, మేము సొంతంగా చేస్తాం మేడం.
ఆరు ఆరు నాలుగు వేలు.
ఓన్లీ సండేనే రావాలి.
అరే మస్తు వచ్చింది. మంది.
ఎక్కడ
అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి ఆడుకోవడానికి?
అక్కడ ఏముందని అక్కడ ఎక్కుతున్నావమ్మా?
వాళ్ళు అక్కడనే పోయిర్రు.
ఇంకా ముందుకు రావాలి ఫేస్. కిందికి పెట్టు. తలకాయ కొంచెం కిందికి. ఎందుకని? గజమా దీనికి దాకే అమ్మ కింద. కాలు జరప కొంచెం లోపలికి. దాంట్లో దాన్ని.
మమ్మల్ని తీస్తున్నావా? నేను క్యాప్ అని పెట్టుకుంటా ఆగు. ఎందుకు తీస్తున్నా ఎందుకు తీస్తున్నా సార్?
శిల్పారామం ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉంది ఇది?
సంవత్సరం అవుతుంది.
ఇదే
అంటే కంటిన్యూ అది పని జరిగిన అయితే సంవత్సరంన్నర రెండేళ్ళు అవుతుంది కానీ ఓపెన్ అయ్యి మాత్రం సంవత్సరం మీద రెండు నెలలు మూడు నెలలు.
ఓపెన్ అయిందా ఉప్పల్లో? మీరు ఇక్కడ ఏం చేస్తారు?
మేము వర్క్ గార్డెన్ వర్క్ చేస్తాం.
Garden work. ఎంత రోజుకి ఎంత?
మాకు మూడు వందల యాభై.
ఇంకా చెట్లను ఎందుకు పట్టుకుంది?
అంటే ఇక్కడ గార్డెన్ వర్క్ చేస్తారా?
అవును సార్,
ఎంత రోజుకి ఎంత తీసుకుంటారు మీరు కూలీ?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై. సరిపోతుందా మరి మీకు?
ఇక అయిపోతుంది సార్, ఇక ఏం చేస్తాం, సాయంత్రం పోయి రొట్టెలు చేస్తాం.
రొట్టెలు చేస్తారా? అంటే నెలకి ఎంత సంపాదిస్తారు?
నెలక ఏ వీళ్ళు ఇచ్చేది అయితే పదివేలున్నర.
ఏం లేదు,
పదివేలున్నర.
బస్ కిరాయి తొమ్మిది వందలు పోతాయి పాస్ తీస్తే. ఇప్పుడు ఆటోకి వస్తున్నాం. ఇక పదివేలున్నర ఇస్తారు మా సాలరీ. పది తారీఖు నాడు ఖచ్చితంగా పేమెంట్ ఇస్తారు సార్, నెల నెల ఇస్తారు.
నెల నెల ఇస్తారు.
లాక్డౌన్లో కూడా కరెక్ట్ టైంకి ఇచ్చారు.
పైసలు ఏం ఆపర్లేదు,
పైసలు అయితే ఆపరు.
పైసలు అయితే ఆపరు.
ఇక కటింగ్ చేసి చెట్లు కటింగ్ చేసి కటింగ్ ఎత్తాలి, గార్డెన్కు అది గడ్డికి నీళ్లు పట్టాలి, కలుపు ఉంటే తీయాలి, ఇక అవి చేయాలి.
అంతా పని చేయాలి.
మా సార్ అయితే మమ్మల్ని మంచిగానే చూసుకుంటారు.
మంచిగా చూసుకుంటారు. మరి మీకు ఫుడ్ అదిను?
మాదే సార్.
ఫుడ్ మేమే తెచ్చుకుంటాం,
ఫుడ్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారు. ఇక్కడ ఏం లేదా?
టీ పోస్తారు సార్
ఇక్కడ ఏం లేదు.
టీ పోస్తారా? ఎన్ని ఎన్నిసార్లు ఇస్తారు రోజుకి?
ఒకసారి నాలుగు గంటలకు.
టిఫిన్
టిఫిన్ మాదే.
అన్నీ మీయే?
అంటే నా మేము తొమ్మిది గంటలకు వస్తాము, మధ్యాహ్నం ఒకటి గంటలకు తింటాము, మళ్ళీ ఐదు గంటలకు వెళ్ళిపోతాం మా ఇంటికాడనే భోజనం.
ఇంటికాడనే తినేసి వస్తాం మేము. ఐదు గంటలకు
పొద్దున టిఫిన్ చేసి వస్తాం ఇంటికాడ, మధ్యాహ్నము భోజనం తెచ్చుకుంటాం, సాయంత్రం ఇంటికి పోయినాకనే తింటాం నైట్.
అయితే ఇక్కడ హ్యాపీగా ఉందా వర్క్?
హ్యాపీగానే ఇప్పుడు వరకు అయితే అంత కష్టం ఏం పెట్టరు మమ్మల్ని. ఖచ్చితంగా ఇది చేయాలి అని ఎంత టార్చర్ ఏం పెట్టరు. వాళ్ళు అనేదాకా కూడా మేము ఏం ఊకోం, మేము చేసేది చేస్తూనే ఉంటాం.
చేసేంత చేస్తాం, కూర్చున్నంత
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈమెది ఉప్పల్ సార్, నాదేమో అన్నారం సార్.
అన్నారమ్మా?
అన్నారం, తట అన్నారం.
ఉమ్. అతను?
అతను ఇక్కడ ఎల్బీనగర్ నుంచి వస్తాడు సార్.
ఉహుం. అంటే ఇంకా డెవలప్ చేస్తున్నారా గార్డెను?
అవును సార్, ఇంకా ఫంక్షన్ హాల్ పడుతుంది, ఉయ్యాలు కొత్తగా పడ్డాయి, ఇంకా పని వర్క్ నడుస్తుంది.
ఉమ్.
లాక్డౌన్ వల్ల ఆగిపోయింది. ఈ పాటు ఫంక్షన్ హాల్ రెడీ అవ్వు, ఓపెన్ అవ్వు అయిపోవు.
ఉమ్. ఉమ్.
ఇక ఈ లాక్డౌన్ వల్ల జనాలు రాలేదు, ఇక కట్టలేదు, అంత పని ఎక్కడిదక్కడ ఆగిపోయింది, లేబర్స్ రాలేదు.
ఉమ్. ఉమ్.
ఇక అందరూ వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోయారు కదా సిటీ నుంచి.
ఉమ్.
ఇక అంతా ఆంధ్ర వాళ్ళు అక్కడక్కడ వాళ్ళు వస్తారు, హిందీ వాళ్ళు ఇట్లా వాళ్ళందరూ వెళ్ళిపోవడం వల్ల వర్క్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది.
ఉమ్.
ఆ, మళ్ళీ ఇయర్ వరకు కల్లా ఫంక్షన్ హాల్ ఓపెన్ అవుతుంది.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు ఇక్కడికి మీరు?
నైన్కు మళ్ళీ సాయంత్రం ఫైవ్
నైన్ టు ఫైవ్కి వెళ్ళిపోతారు.
మధ్యాహ్నం గంట సేపు ఒకటి గంటలకు వెళ్తాం లంచ్కి.
ఉమ్.
రెండు గంటల వరకు మన టైం, తినూరి ఏమన్నా వేయరి, రెండు గంటలకు మళ్ళీ ఎక్కాలి.
హాయిగా గార్డెన్ వర్క్ చేసుకుంటారు, హ్యాపీగా పని చేసుకుంటారు, ఉంటారు.
ఉంటాం ఉంటాం సార్.
ఉమ్, రైట్.
ఇక్కడ
అక్కడ మా పిల్లలకి.
ఏమైందిరా? ఏం కాదురా, ఏం కాదురా, అరే ఏం కాదు.
ఈ కటింగ్ చేసిన మొక్కలు.
ఏంటండి ఇది?
ఈ మొక్క పేరు అంత ఐడియా లేదు.
అంటే అంటే మొక్కలు మొక్కల కోసమా?
మొక్కల కోసమే ఫ్లవరింగ్ వస్తుంది.
ఆ.
అవన్నీ అవే ఆ చె- తొట్లలో ఉన్న ఇవన్నీ కటింగ్ చేసినాయి, సేవ్ చేసినాయి. పడేసేటి మళ్ళీ కట్ చేసి సేవ్ చేసినాయి.
మీరేం చేస్తారు?
గార్డెన్ డెవలప్మెంట్ సూపర్వైజర్ చేస్తాం.
సూపర్వైజర్ అంతా.
గార్డెన్ సూపర్వైజర్
ఉమ్.
ఇదంతా.
ఉమ్. ఇవన్నీ కటింగ్ చేపిస్తారు.
ఆ, ఇవన్నీ కటింగ్ చేసి సేవ్ చేసినాం అన్నట్టు గార్డెన్ డెవలప్ గురించి.
ఉమ్. అంటే ఇంకా ఫ్యూచర్లో బాగా చేస్తారా ఇది?
ఇంకా బాగా చేస్తాం.
ఏమేమి పెట్టాలనుకుంటున్నారు?
ఫ్లవరింగ్స్, పబ్లిక్ పబ్లిక్ మంచి గార్డెన్ ఆన్ చేయాలని.
గార్డెను. ఆ.
ఇప్పుడు అక్కడ ఎలా ఉందో ఆ ముందు భాగము, ఈ వెనక భాగం కూడా అలాగే చేస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు వెనక ఇప్పుడు రెండు ఫంక్షన్ హాల్స్ కూడా పడుతున్నాయి.
ఇప్పుడు హైటెక్ సి హైటెక్ సిటీ దగ్గర శిల్పారామం ఉంది కదా, సేమేనా?
అది కూడా ఇదే దీనికి సంబంధించి Same same.
Okay, దా అక్కడ ఏమున్నాయి ఇక్- ఇక్కడ కూడా అవే ఉంటాయి.
ఇక్కడ కూడా అవే. ఇంకా బాగుండి ఇంకా బాగా చేయాలని చూస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా బాగా డెవలప్ అయ్యాం.
ఎంత రెంట్కా ఇది?
Five thousand
Five thousand. ఎంత వస్తుంది monthly? Monthly
sale
sale purpose.
वो बिजनेस के ऊपर रहता है ना, जैसा बिजनेस हुआ वैसा सेल होता। उसका आइडिया नहीं, गेस कुछ भी नहीं कर सकते उसमें।
ఏమన్నా దీనివల్ల మాకు బెనిఫిట్ ఉందండి.
అంతే. అంటే ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము ఇక్కడే సార్, హైదరాబాదే సార్.
హైదరాబాదే. అంటే ఇది రెంట్కా?
అవునండి.
ఎంత ఎంత నెలకి?
Rent five thousand five hundred అండి.
అంటే ఏం మెటీరియల్ అమ్మా ఇదంతా?
ఇది బాందిని సార్.
బాందిని. అంటే ఎంత వర్క్ వర్క్ మీరే చేస్తారు?
మేమే చేస్తాం సార్.
అంటే డ్రెస్ మెటీరియల్, డ్రెస్సులు.
అవును సార్.
మరి వస్తున్న జనం కొంటున్నారా? డిమాండ్ ఉందా?
అంటే కరోనా రాకముందు బాగుంది సార్. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత పబ్లిక్ వస్తున్నారు కానీ చూసి వెళ్ళిపోయేవాళ్ళు కానీ కొనేవాళ్ళు తక్కువ సార్.
కొనే వాళ్ళు లేరు.
లేరు.
మరి మీకు ఎలాగా రెంట్ ఫైవ్ థౌజండ్ అంటున్నారు, మరి ఎలా అవుతుందా?
ఇక అలాగే
వర్కౌట్ అవుతుందా?
అలాగే సార్. చెప్పండి మేడం. మీకు చున్నీలు కావాలండి? శారీస్ అండి.
हाँ यार, वो कहीं को बोलते साला, पहले बोलता किनारा।
మీ పేరు?
फरहान సార్,
ఫర్హాన్. ఎక్కడి నుంచి వచ్చారు?
Saharanpur sir, U P.
UP నుంచి వచ్చారు. తెలుగు బాగా మాట్లాడుతున్నారు.
నేర్చుకున్నా సార్ ఆంధ్రాలో ఫైవ్ ఇయర్స్. విశాఖపట్నం, వైజాగ్, కాకినాడ, గుంటూరు, విజయవాడ.
అంటే బ్యాగులు బ్యాగులు అమ్ముతారా?
బ్యాగు, బెల్ట్. మా ఇంకా బ్రదర్ ఉన్నాయి సారంపూర్, లకడీ ఐటమ్ అమ్ముతా సార్ మేము. అది కూడా
వర్కౌట్ అవుతుందా మరి?
ఏ ఇప్పుడు లేవు సార్, లాక్డౌన్ నుంచి మొత్తం ఫ్లాప్, ఈ ఇయరే ఫ్లాప్.
Hundred madam.
ఒక వరుస
Yes madam.
ఒక వరుస హండ్రెడ్.
తగ్గింది కదా రేటు క్రిస్టల్స్. ముందుంటే హండ్రెడ్.
కావాలి అంటే తీసుకోండి, మా తగ్గించి ఇస్తాను.
అది ముందు తగ్గి ముందు ఉండే హండ్రెడ్ కానీ ఇప్పుడు తగ్గింది బాగా.
ఏం తగ్గాయి.
అంత దూరం నుంచి వచ్చి చేసుకుని.